మీరు మీ పిల్లలకి రెండే రెండు ఇవ్వాలా. మొదటిది, ఓన్ దెమ్ టు గాడ్. మీ పిల్లలకి దేవుణ్ణి ఇవ్వండి. ఫ్లాట్ కాదు, ఇల్లు కాదు, కారు కాదు, దేవుణ్ణి వారికి ఇవ్వండి. మీరు ఎలాగిస్తారో తెలియదు. ఇంటర్మీడియట్కి వచ్చేలోగా మీ పిల్లల్లో దేవుని గురించిన జిజ్ఞాస కలిగించండి. వారు ప్రభువుని అంగీకరించి రక్షణ పొందేటట్టు చేయండి. The best gift you can ever give to your kids is making them to own God. దేవుణ్ణి వారు స్వతంత్రించుకునేటట్లు చేయండి. దేవుణ్ణి వారు అంగీకరించేటట్టు చేయండి. మీరు ఇది ఇవ్వకుండా హైదరాబాద్ అంతా మీ పిల్లలకి రాసిచ్చిన fit for nothing but eternal condemnation. చాలా తీవ్రంగా చెప్తున్నాను, తలంచొద్దు, ఉదయం బాధ ఇది.